డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ గ్రూప్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున జై భీమ్ మరియు దీపావళి శుభాకాంక్షలు. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Shri Galigani Raju sir, founder and chairman, Ambedkar Seva Samiti international group మరియు C E O A S N twenty four news channel and Anjali దినపత్రిక గారు, మరియు అదే మాదిరిగా శ్రీమతి Anjali Reddy madam, C M D A S N twenty four news channel, Anjali దినపత్రిక మరియు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సేవా సమితి founder and chairman women wing గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, జై భీమ్, అలాగే దీపావళి శుభాకాంక్షలు. ఇదే మాదిరిగా మన గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సేవా సమితి మిత్రులందరికీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సేవా సమితి మిత్రులందరికీ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ గ్రూప్ సభ్యులందరికీ పేరు పేరున జై భీమ్, అలాగే దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి మనందరి జీవితాల్లో కొత్త వెలుగులు తీసుకురావాలని, మన కష్టాలన్నీ తొలగిపోయి ప్రశాంతమైన జీవన విధానంలో మనం జీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు. అదే ప్రకారంగా ఈ మధ్యకాలంలో గత రెండు రెండున్నర నెలలుగా గల్ఫ్లోని Dubai, Oman, Salalah, Kuwait, Bahrain దేశాల్లో నూతనంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ గ్రూపు ప్రెసిడెంట్ను, వైస్ ప్రెసిడెంట్ను నియమించడం జరిగింది. అదే ప్రకారంగా ఖత్తర్లో మరియు సౌదీలో ప్రాసెస్ నడుస్తుంది, స్క్రీనింగ్ నడుస్తుంది. కొత్తగా సభ్యులను ఎన్నుకోవడానికి ఆసక్తి ఉన్న సభ్యులందరూ ముందుకు వచ్చి వారి యొక్క పేర్లు, వారి యొక్క బయోడేటా ఇస్తే స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. అధిష్టానానికి పంపినట్టయితే వాళ్ళు స్క్రీనింగ్ చేసి ఫైనల్గా ఒక నిర్ణయం తీసుకొని సరైన వ్యక్తులను నియమించడం జరుగుతుంది. అదే ప్రకారంగా ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాల్లో ఇప్పటి వరకు అంబేద్కర్ సేవా సమితి గ్రూపులు ఉన్నాయి. కానీ అనేక జిల్లాల్లో ఇంకా నియమించాల్సిన అవసరం ఉంది. అంత ప్రాసెస్లో ఉంది. ఆసక్తి ఉన్నవాళ్ళు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సేవా సమితి ఇంటర్నేషనల్ గ్రూప్లో పనిచేయదలుచుకున్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్ నుండి రాష్ట్ర స్థాయిలో కానీ లేదా వివిధ జిల్లా స్థాయిలో కానీ పనిచేయడానికి ఆసక్తి ఉన్నవాళ్ళు ముందుకు వస్తే వారి యొక్క బయోడేటాను పంపించినట్టయితే స్క్రీనింగ్ చేసి వారి వారి సమర్థతను బట్టి వారికి బాధ్యతలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి ఉన్నవారు అధిష్టానం నంబర్లు తొందరలోనే వీడియోలో రిలీజ్ చేస్తాం. మీరు అధిష్టానాన్ని సంప్రదించవలసిందిగా మనవి. అదే ప్రకారంగా తెలంగాణలో అనేక జిల్లాల్లో ఈ మధ్యన నూతన కమిటీలను నియమించడం జరిగింది. ఆయా జిల్లాల ప్రెసిడెంట్లకు, వైస్ ప్రెసిడెంట్లకు, వివిధ హోదాల్లో ఉన్న సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం మరియు దీపావళి సు శుభాకాంక్షలు. ఇంకా కొన్ని జిల్లాల్లో కూడా కమిటీలు వేయడం కోసం ప్రాసెస్ నడుస్తుంది, స్క్రీనింగ్ కూడా నడుస్తుంది. అదే ప్రకారంగా ఆసక్తి ఉంటే ఆయా జిల్లాల నుంచి సభ్యులు సంప్రదిస్తే వారి వారి సమర్థతను బట్టి వారికి సరి అయిన పదవులను, బాధ్యతలను అప్పగించడం జరుగుతుంది. ఏ ఏ జిల్లాల్లో అయితే నియమించాల్సిన అవసరం ఉందో వాటిని త్వరలో మన అధిష్టానం నియ నిర్ణయించి రిలీజ్ చేయడం జరుగుతుంది, పేర్లు విడుదల చేస్తుంది మీడియాకు. అయితే ఇక్కడ కొత్త వారిని ఎన్నుకోవడంలో ఇంతకుముందు ఉన్నవారు వారి యొక్క పదవులు పూర్తయిన సందర్భంగా వారు సమర్థవంతంగా పనిచేసారు కాబట్టి వారి యొక్క ప్రతిభను మరియు వారి యొక్క సేవలను గుర్తించి వారి యొక్క ప్రతిభ ఆధారంగా పై స్థాయి హోదాల్లో వారిని నియమించడం కోసం అధిష్టానం కసరత్తు చేస్తుంది. కాబట్టి ఆయా స్థానాల్లో వారిని నియమించి అత్యున్నత పదవుల్లో వారు ఉండి ఇంకా అనేక సేవలు అంబేద్కర్ సేవా సమితికి అందించవలసిందిగా కోరుకుంటూ, ఆశిస్తూ మరోసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ గంగస్వామి, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ గ్రూప్ కోఆర్డినేటర్. జై భీమ్. అయిందంట.